Praise the Lord. RuBha Gospels వీక్షకులందరికీ సర్వశుభములు. ప్రార్థన ద్వారా జరిగే కార్యములు, ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రార్థన నిన్ను సరిచేస్తుంది. ప్రార్థన నీకు జ్ఞానమునిస్తుంది. ప్రార్థన నీ సమస్యలకు పరిష్కారం అవుతుంది. ప్రార్థన మన ప్రతి అవసరతను తీరుస్తుంది. ప్రార్థన వలన నీకు ఫలభరితమైన జీవితం లభిస్తుంది. ప్రార్థన నీకు మంచి ఆలోచనలను అందిస్తుంది. ప్రార్థన ద్వారా దేవుని ప్రేమతో మనము నింపబడతాము. ప్రార్థన వలన దేవుని వాగ్దానములు మన పట్ల నెరవేరుతాయి. ప్రార్థన ద్వారా దేవుని కరుణాకృప నీ మీద, నీ కుటుంబము మీద కుమ్మరింపబడుతుంది. ప్రార్థన కీడు రాకుండా మనలను కాపాడుతుంది. ప్రార్థన ద్వారా నీవు ఆత్మతో నింపబడతావు. ప్రార్థన ద్వారా శత్రువుపై జయం కలుగుతుంది. ప్రార్థన ద్వారా దైవ చిత్తమును మన జీవితాలలో నెరవేర్చే శక్తి వస్తుంది. ఆమేన్. God bless you. మీలో ఎంతమంది ప్రతిరోజు ఏ పని చేసినా ప్రార్థన చేసుకుని ప్రారంభిస్తున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. Thank you for watching this video.